తెలంగాణ ప్రజలకు నమస్కారం అండి. నేను వర్ధన్నపేట నియోజకవర్గం ఇన్ఛార్జిగా వచ్చాను. నా పేరు గుండెవేన స్వామి. ఇక్కడ తీన్మార్ మల్లన్న గారు కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిగా పోటీలో ఉన్నాడు. విషయం ఏంటంటే, ఇండిపెండెంట్గా పోటీ చేసి దాదాపు గెలిచినంత పని చేసి పల్లా రాజేశ్వర రెడ్డికి, కేసీఆర్కు ముచ్చెమటలు పట్టించిండు. మనం ఒక ఐదు సంవత్సరాలు వెనక్కి వెళ్తే కేసీఆర్ ప్రభుత్వం మీద మాట్లాడిన దాఖలాలు ఎవరు లేరు, ఒక కే ఒక తీన్మార్ మల్లన్న గారు తప్ప. ఏ సమస్య తీసుకున్నా కానీ కాళేశ్వరంలో అవినీతి జరిగిందని చెప్పింది ఫస్ట్ మన తీన్మార్ మల్లన్న గారు. మన విద్యుత్ రంగం పైన మనం నెత్తి మీద గుదిబండలాగా తయారవుతుందని చెప్పింది మన తీన్మార్ మల్లన్న గారు. ఔటర్ రోడ్డు, రింగ్ రోడ్డు వ్యవహారంలో లీజుకి ఇచ్చిన విషయంలో ఫస్ట్ మాట్లాడింది మన తీన్మార్ మల్లన్న గారు. ఎన్నో సమస్యలు, ఎన్నో పోరాటాలు ఐదు సంవత్సరాల బట్టి వెనుక మనం ఒక్కొక్కటి యాద్ చేసుకుంటే ఆయన దాదాపు ఒక అరవై డెబ్బై కేసులు వేసుకున్నాడు. వంద రోజులు జైలు జీవితం గడిపిండు, చిన్న చిన్న పిల్లలు ఇచ్చిపెట్టుకొని. చాలా మంది హత్యాయత్నం చేయడానికి qnews పైన దాడి చేసిర్రు. ఇవన్నిటిని ఓర్చుకుంటూ ఇవన్నిటిని ఓర్చుకుంటూ ఒక్కొక్క అడుగు ముందుకేస్తూ ముందుకేస్తూ ప్రజల కోసం, విద్యార్థుల కోసం, రైతుల కోసం అలుపెరుగని పోరాటం చేసిన వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే అతను తీన్మార్ మల్లన్న అని చెప్పచ్చు. ఏ ప్రధాన ప్రతిపక్షం కూడా మాట్లాడలేదు, ఏ నాయకుడు కూడా మాట్లాడలేదు, నోరు మెదపలేదు. చాలా చాలా పెద్ద పెద్ద లీడర్లు అని చెప్పుకుంటారు ఈరోజు, కానీ ఏ ఒక్క నాయకుడు కూడా నోరు మెదపలేదు. అలాంటి సమయంలో పోరాటం చేసిన వ్యక్తి ఈ రోజు ఒక ఎమ్మెల్సీ టికెట్ అడిగి ఎమ్మెల్సీ టికెట్ ఆశించి పోటీ చేసుకున్నందుకు చాలామంది వివిధ రకాల వారు, వివిధ పార్టీల వారు అతని మీద లేనిపోని అబండాలు మోపుతారు. లేనిపోని అబండాలు అంటే అన్ని ఫేక్ వీడియోలు తయారు చేసుకుంటూ సోషల్ మీడియాలో విరుచుకుంటూ, అంటే తీన్మార్ మల్లన్న గారు ఏదైతే సోషల్ మీడియాని వాడినో దాన్నే మేము వాడతామని చెప్పి వీళ్ళు వాడుతారు. కానీ జనానికి నిజానికి అబద్ధానికి ఉన్న తేడా ఏదో జనాలకు తెలుసు. నువ్వు చేసిన వీడియోలు తెలుసు, మల్లన్న గారు చేసిన వీడియోలు తెలుసు. మల్లన్న గారు చేసిన వీడియోలలో ప్రజలకు సంబంధించిన సమస్యలు ఉన్నాయి, మన పేద పిల్లలకు సంబంధించిన సమస్యలు ఉన్నాయి. నువ్వు చేసిన వీడియోలలో మొత్తం కటింగ్లు కటింగ్లు పెట్టి ఆ పార్టీ మారినావు, ఈ పార్టీ మారినావు అంటాడు. మీ బాబే పార్టీ మూలాలు చెప్పు నువ్వు. మీ బాబే పార్టీలోకి వెళ్ళి వచ్చిండు, ఏ పార్టీ పెట్టిండు? ఇప్పుడు నీ మీ పక్క పట్టు ఉన్న నాయకులంతా ఏ పార్టీ, దాన్ని అడుగు ఫస్ట్. నీకేమన్నా బుద్ధి ఉంటే. మొన్నటిదాకా నువ్వే పార్టీలు ఉన్నావు, నువ్వు టీఆర్ఎస్లో ఇప్పుడు అభ్యర్థిగా ఉన్నావు కదా, మొన్నటిదాకా నువ్వే పార్టీలు ఉన్నావు, అది చెప్పాలి. ఇవన్నీ మీ కిందనే పెట్టుకొని ఇప్పుడు మల్లన్న గారికి వచ్చే ఆదరణ చూసి ఓర్వలేక, మల్లన్న గారి ఫాలోయింగ్ చూసి ఓర్వలేక స్వచ్ఛందంగా వివిధ జిల్లాల నుంచి, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న వివిధ జిల్లాల నుంచి స్వచ్ఛందంగా వచ్చి క్యాంపెయినింగ్ చేస్తారు మల్లన్న గారి గురించి.
స్టార్ట్.
వివిధ జిల్లాల నుంచి మన తెలంగాణలోని ఉన్న ప్రతి ఒక్కరూ తీన్మార్ మల్లన్న సైన్యం వచ్చి స్వచ్ఛందంగా పనిచేస్తున్నారు. మీకు డబ్బులు ఇస్తామని చెప్పి కూడా అన్నా కానీ మీకు రాలేని పరిస్థితి ఉంది కాబట్టి తీన్మార్ మల్లన్న మీద అవాకులు చెవాకులు పేలుతుండ్రు. ఇక్కడ నేను పెద్దపల్లి జిల్లా నుంచి రావడం జరిగింది. మన అన్న ప్రవీణ్ గారు మంచిర్యాల జిల్లా నుంచి రావడం జరిగింది. అక్కడ జాషువా పెద్దపల్లి జిల్లా, ఇక్కడ శివ గారు కొత్తగూడెం జిల్లా, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, అక్కడ గంగారాం గారు పెద్దపల్లి జిల్లా. మేము స్వచ్ఛందంగా వచ్చి తీన్మార్ మల్లన్న గెలుపుకై మేము పోరాటం చేస్తున్నాం. అయితే ఇక్కడ ఉన్న మీ ఫేక్ బ్యాచ్ అంతా కలిసి మీరంతా కుమ్మక్కు చేసుకునే రాజకీయాలు చేస్తున్నారు. మేము అన్ని గ్రౌండ్ లెవెల్లో కనిపెడుతూనే ఉన్నాం, ఎప్పటికప్పుడు వీటిని తిప్పి కొడుతూనే ఉన్నాం. మీ డబల్ గేమ్ సంగతి మాకు అర్థమైపోయింది. మీ పార్టీలన్నీ చూడడానికి పైకి చూడ ప్రజలకు చూడ రెండు పార్టీలు అని చెప్తారు కానీ అవి రెండు ఒకటే. మీరు కలిసి ములాఖాతులో వెళ్ళిపోతున్నారు. ఇక్కడ మాకు అర్థమైంది. అందుకే మీ కుట్రలన్నీ మేము తిప్పి కొట్టడానికే మేము గ్రౌండ్ లెవెల్లో వర్క్ చేస్తున్నాం. సోదరులారా, వర్ధన్నపేట నియోజకవర్గ ప్రజలారా, ఇగో ఇక్కడ తీన్మార్ మల్లన్న గారు, మన కేఆర్ నాగరాజు గారు ఎమ్మెల్యే గారి సారథ్యంలో ఇక్కడ మేము వర్ధన్నపేట నియోజకవర్గంలో పనిచేయడం జరుగుతుంది. రెండో సీరియల్లో ఒకటో నెంబర్ పై ఒకటే ఓటు వేయండి, మొదటి ప్రాధాన్యత ఓటు ఒకటే ఓటేసి తీన్మార్ మల్లన్న గారిని భారీ మెజార్టీతో గెలిపించవలసిందిగా నేను నియోజక వర్ధన్నపేట నియోజకవర్గ ప్రజలను మరియు ఎమ్మెల్సీ మొత్తం మూడు జిల్లాల్లో ఉన్న ప్రజల్ని వేడుకుంటున్నాను.